ఇంత పెద్ద దాడి జరిగితే నాకు చెప్పి పంపలేదు. తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి చిలుకూరు ఆలయ ప్రధాన అర్చకులు రంగరాజన్కు ఫోన్ చేశారు. ఈ సందర్భంగా దాడికి సంబంధించిన వివరాలు అడిగి తెలుసుకున్న సీఎం రంగరాజన్ ఆరోగ్యం, క్షేమ సమాచారం అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా దాడిపై ప్రభుత్వ పరంగా అన్ని రకాలుగా సహకారం అందిస్తామన్నారు.
నమస్తే సార్, నమస్తే సార్.
నమస్కారం అయ్యగారు, బాగున్నారా?
క్షేమంగా ఉన్నాము. మీరందరూ కూడా క్షేమంగా ఉండాలి. ఇది ఒక
సంతోషం. అయ్యో, ఇంత జరిగితే ఒక మాట కూడా చెప్పంపలేదు.
చెప్పడం ఏం సార్, మీరు ఉన్నారు, రక్షిస్తున్నారు. పోలీసు వ్యవస్థ బ్రహ్మాండంగా పనిచేస్తున్నది. మాకేమైందంటే, it is a shocking thing sir for me.
అదే అదే అప్పుడే
Imagine sir, imagine.
అదే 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 అదే
నా స్వయం సెన్సెస్కి రావడానికే చాలాసేపు పట్టింది sir.
అదే అదే
And then I had to recover and then we took that initiative.
okay.
తర్వాత పోలీస్ అయితే ఎక్సలెంట్గా they have taken it up and ఇది ఒక నెట్వర్క్ని
I instructed to police department.
Sir.
You need not worry.
Sir.
I will take stringent action.
Thank you sir.
ఏదైనా ఉంటే కూడా ఇమ్మీడియట్ గా మా ఎమ్మెల్యే గారికి చెప్పంపినా, ఇది చేసిన.
సార్.
నేను ఇమ్మీడియట్ గా చెప్తాను. కమిషనర్ గారికి కూడా నేను ఇన్స్ట్రక్షన్ ఇస్తాను.
Thank you sir.
He will look after. ఏం సమస్య ఉన్నా, ఏదైనా ఉన్నా చేస్తారు. ఏం ఇది ప్రెషర్ తీసుకోవాల్సిన అవసరం లేదు.
స్వామివారి యొక్క ఆశీర్వాదంతోనే మీరు ఆ రోజు పాదయాత్ర వెళ్తూ ఉండగా ఆశీర్వాదం పొందారు.
అవునా, దిగ్విజయ్ సింగ్ గారు, నేను అందరం వచ్చి మీ ఆశీర్వాదం తీసుకుని వెళ్ళాం, గుర్తుంది.
అవును సార్. అవును, అవును సార్, అవును సార్. అవును సార్.
వస్తాను నేను ఒకసారి వీలు చూసుకొని మందిరానికి కూడా వస్తాను.
రండి సార్, రండి సార్. స్వామివారి ఆశీర్వాదం.
జాగ్రత్తగా ఉండండి. ఏదైనా విషయం ఉంటే ప్రభుత్వం మీకు పూర్తిగా సహకారంగా ఉంటుంది.
Thank you sir. నమస్తే సార్, నమస్తే సార్.
ఓకే ఓకే, నమస్తే నమస్తే, రైట్ రైట్.